News arrival 7 news ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముందుగా దొనకొండ మండల ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు, శ్రీయుత జిల్లా కలెక్టర్ ఒంగోలు వారి ఆదేశాల మేరకు దొనకొండ మండలంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సులు 6/12/2024 నుంచి 8/1/2025 వరకు, అంటే దాదాపుగా 33 డేస్ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సులకు తహసీల్దార్ కానీ, డిప్యూటీ తహసీల్దారు, విఆర్ఓ, ఆర్ఐలు, విఎస్లు, ఇంకా ఏదైనా అటవీ సమస్యలు ఉంటే ఫారెస్ట్ అధికారులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, వక్ఫ్ డిపార్ట్మెంట్ వారు, సబ్ రిజిస్ట్రార్కు సంబంధించిన వాళ్ళు కూడా హాజరవడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాలలో ఉన్న భూ సమస్యలను పరిష్కరించడానికి అని చెప్పేసి ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులో గ్రామస్తులందరూ బాగా హాజరయ్యి వారికి ఉన్న భూ సమస్యలను మొత్తం పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ గ్రామ సదస్సులలో భూ సమస్యలు అంటే mutations, F9 petitions, boundary petitions, ఇంకా చాలా రకాలైన సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలకు సంబంధించిన అర్జీలు ఇస్తే వెంబడి అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీ దగ్గర ఉన్న ఆధారాలను పరిశీలించి క్షేత్ర పరిశీలన చేసిన తర్వాత మీ యొక్క సమస్యను పరిష్కరించడానికి రెవెన్యూ సిబ్బంది మొత్తం కృషి చేస్తారు. కనుక ఈ సమావేశానికి ప్రజాప్రతినిధులు, పెద్దలు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా ఆహ్వానం చేస్తున్నాము. ప్రజలు కూడా పెద్ద ఎత్తున హాజరై వారి సమస్యలు పరిష్కరించవలసిందిగా తెలియజేస్తున్నాము. Thank you very much.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.